ఇద్దరు విద్యార్థులు ఈ నగరానికి వచ్చి వాళ్ళు ఉండడానికి ఒక గది కావాలి వెతుక్కుంటున్నారు. గది చూపించారు. ఒకడు చూశాడు. చూసి ఏముంది గది, ఇందులో ఏమీ లేదన్నాడు. అందులో సామాన్లు ఏం లేవు. ఏముంటాయి అదిగిచ్చే గదిలో సామాన్లు ఉంటాయి ఏమిటి? వాడి దృష్టి ఏముంది ఈ గది, ఇందులో ఏమీ లేవు అంటే వాడేదో రెండు కుర్చీలు రెండు సోఫాలు వేసి కాస్త అనువుగా విత్ ఫర్నిచర్ ఫుల్ ఫర్నిచర్ అంటారు, అలా ఏదో ఇస్తారని అనుకున్నాడు. అలా లేదు. అది ఏముంది ఈ గది, ఖాళీయే అన్నాడు. రెండో వాడు ఏమన్నాడు, ఎంత ఖాళీగా ఉందో మనం ఏదైనా పెట్టుకోవచ్చు అన్నాడు. ఇది పాజిటివ్ అవుట్లుక్. ఒకే గది ఖాళీగానే ఉంది, కానీ ఇద్దరి దృష్టికి వేరుగా కనపడింది. ఖాళీగా ఉండాలని ఒకవాడు ప్రయోజనకరంగా భావించాడు, ఇంకోటి నష్టం అనుకున్నాడు. ఏముంది ఇందులో ఖాళీ అంటాడు. ఆ ఖాళీగా ఉండడమే మంచిది, ఎందుకంటే ఏదైనా చేసుకోవచ్చు, మనకి కావాల్సింది పెట్టుకోవచ్చు. ఆయన అక్కడే కుర్చీలు సోఫాలు సర్దేసాడు అనుకో, ఇంకా నువ్వేం పెడతావు, అందులోనే కూర్చోవాలి. అది నీకు నచ్చకపోవచ్చు. ఖాళీగా ఉంటే మనకు కావాల్సింది మనం పెట్టుకోవచ్చు. అంచేతను మనం కూడా రోజులో ప్రశాంతంగా ఉండాలి. యజ్ఞం తత్వం మనకి తెలియాలి. జీవితం కూడా యజ్ఞంగా యజ్ఞంలా ఉండాలంటే ఖాళీగా ఉండాలి.